ఎస్ షఫీ గారు.
సార్, ఇప్పుడు విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ చేయాల్సిన పని మనం చేస్తున్నామో అనిపిస్తుంది ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ మనం చేయాల్సిందండి, విశ్లేషకులుగా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తులుగా మనం చేయాల్సింది ఏంటంటే, నాకు కొంచెం సమయం ఇస్తే ఒక ఐదు విషయాలు చెప్పాలనుకుంటున్నానండి దయచేసి.
చెప్పండి.
ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నేను చెప్తున్న విషయం ఏంటంటే, కొన్ని విషయాలు గమనించండి. ముందుగా ఎంతమంది అయితే క్రైస్తవులందరూ కూడా, స్త్రీలు, పురుషులు, యువకులు అందరూ కూడా దాదాపు లక్షకు పైగా వ్యక్తులు రోడ్డు మీదకి వచ్చారు ఆ రోజు, అంతిమయాత్ర రోజు నేను కూడా ఉన్నాను. వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. దేనికి? శాంతియుతంగా లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయకుండా అంత బహిరంగంగా అంత ఎక్కువ మంది వచ్చినా కానీ ఉన్నప్పుడు అప్రిషియేట్ చేస్తున్నాను. అది మెయింటైన్ చేయాలి, మొదటి విషయం. రెండో విషయం నేను చెప్పాలనుకుంటుంది, ఎవరైతే ఇష్యూ అవ్వగానే వీళ్ళు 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 చేస్తుంటారని పేర్లు చెప్పేశారో చాలా పెద్ద తప్పు చేశారు. ఎందుకంటే మాట అనేస్తాం, మాట సమాజంలోకి వెళ్ళిన తర్వాత పొల్యూట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. డిపార్ట్మెంట్ ముందు చెప్పొచ్చు మాకు అనుమానం వీళ్ళ మీద ఉందని, కానీ బహిరంగ మీడియా ముందు మాట్లాడడం తప్పు చేశారు. రెండో విషయం. ఈ విషయంలో నేను ఇంకో విషయం ఏం చెప్తున్నాను, ఎవరి పేర్లు అయితే ఇక్కడ ప్రస్తావించబడ్డాయో వారికి నేను చెప్తున్నాను, దయచేసి సార్, దయచేసి మీరు ఈ విషయాన్ని వదిలేయండి. ఎందుకంటే మా పేర్లు చెప్పారు కాబట్టి మేము కూడా మా బలాన్ని చూపిస్తాము అని మీరు విద్వేషంగా మాట్లాడడం తప్పు. ఇక్కడ ఏమవుతుందంటే, మేము దీనికోసం కష్టపడుతున్నాం, మాకు డబ్బులు ఇవ్వండి, మాకు థ్రెట్ ఉంది, మాకు సెక్యూరిటీ కావాలి, థ్రెట్ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అప్పీల్ చేసుకునే స్థాయికి మనం అవకాశం కల్పిస్తున్నాం. ప్రజలందరూ గమనించాలి ఇక్కడ. ఇంకో మూడో విషయం ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తుంది, దయచేసి సార్ మీ దగ్గర ఫోన్ ట్రేస్ అయిపోయింది, ఫోన్ మీ దగ్గర ఉంది, ఎవిడెన్సెస్ ఉన్నాయి, రాష్ట్రం కంప్లీట్గా లా అండ్ ఆర్డర్ మీ పవర్ మీ దగ్గర ఉంది, కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా దీన్ని తేల్చండి, ఆలస్యం చేయకండి. ఎంత ఆలస్యం అయితే అంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంకో విషయం, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి సార్, ప్రభుత్వం అంటే తండ్రి లాంటి వారు, ప్రజలందరూ ఎన్నుకున్నారు, మా రక్షణ మీ చేతుల్లో పెట్టాం, దయచేసి మీరు ప్రజలందరినీ ఒక దృష్టితో చూడండి తప్ప ఒక వర్గానికి ఒక మతానికి వచ్చే విధంగా ఈ సంభాషణలు ఏవైతే ప్రసంగాలు చేస్తున్నారో దయచేసి చేయడం మానేయండి. ప్రజలందరినీ ఒక దృష్టితో చూడండి, ఈ ఎమోషనల్ని భావోద్రేకాల రాజకీయాలు చేయబాకండి. డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసేయండి. బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టేశాము, మళ్ళీ డివైడ్ చేసే ప్రయత్నం దయచేసి చేయబాకండి సార్. ఎందుకంటే ప్రజల్ని కలిపేవాడు భరతమాత ముద్దు బిడ్డ అయితే, ప్రజల్ని వెడగొట్టి లాభాన్ని పొందాలనుకున్నవాడు మాత్రం బ్రిటిష్ మత అక్రమ సంతానం నేను ఇక్కడ ప్రకటిస్తున్నాను. కాబట్టి ఇంకొక విషయం ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే సార్, ఒక విషయం సార్, సార్ ఇక్కడ తల్లిదండ్రులందరూ ఎంతమంది అయితే సార్ ఒక విషయం సార్, సార్
షఫీ గారు, షఫీ గారు ఈ విషయం అట్లా కాదు, అట్లా కాదు. మీరు ప్రతి అంటే వాళ్ళ మీదనే చేయడం తప్పు, అది కూడా తప్పే.
Yes యా
ఈ ఈ లేదండి, లేదు సార్, లేదు సార్, విషయం ఏంటంటే నేను ఒకరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, చెప్పండి.
విషయం ఏంటంటే, విషయం నేను చెప్పేదండి ఒక్క విషయం షఫీ గారు, షఫీ గారు ఇది లాస్ట్ లాస్ట్ నేను విషయం ఒక విషయం. ఇవాళ దేశ్కే తుకుడే తుకుడే హోంగా ఇన్షియల్లా ఇన్షియల్లా, అఫ్జల్ గురు హర్ ఘర్ ఘర్ మే పైదా హోగా ఇన్షియల్లా ఇన్షియల్లా, అవి మీరు ఖండిస్తారా లేదా?
ఇవన్నీ ఇవన్నీ వంద శాతం ఖండిస్తున్నానండి సార్. ఇక్కడ నేను చెప్పాలనుకుంది అంటే ఒక పూజ ఒక పూజారి చూడండి,
మరి మరి అప్పుడు అప్పుడు ఎటుపోయినరు అప్పుడు ఎటుపోయినరు లక్ష్మణాన ఒక్క విషయం ప్లీజ్, లక్ష్మణానంద సరస్వతి స్వామి వారిని అత్యంత దారుణంగా ఏది కందమాల్ జిల్లాలో అతన్ని ఏది ఎక్కడికక్కడికి ముక్కలు ముక్కలు నరికినప్పుడు ఏం చేసిండ్రు వీళ్ళంతా?
మానవత్వం లేని
తర్వాత కాళీ మహారాజును చంపినప్పుడు ఏం చేసిండ్రు వీళ్ళంతా?
సార్ ఇక్కడ సార్ ఇక్కడ
తర్వాత కన్నయ్య కుమార్ను రాజస్థాన్లో చంపినప్పుడు కన్నయ్య వీళ్ళందరూ ఏం చేశారు? ఇవాళ కనిపిస్తుందా వీళ్ళకంతా న్యాయము ధర్మము?
సార్ ఈరోజు ఈరోజు మనం ఈ వేదిక ఈ వేదిక నుంచి ఈ వేదిక నుంచి మనం మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, చూడండి, చిలుకూరు బాలాజీ టెంపుల్ అర్చకుల మీద అటాక్ జరిగింది.
ఎక్కడ పోయింది ధర్మం? ఎక్కడ పోయింది న్యాయం? ఎక్కడ పోయింది చంపడం?
నేను వెళ్ళాను, వ్యక్తిగతంగా వెళ్ళి పలకరించాను. హిందువుల మీద అటాక్ అయితే ఏ రాజకీయ నాయకుడు మాట్లాడరన్నారు, చీఫ్ మినిస్టర్స్ కాల్ చేసి మాట్లాడారు.
ఎస్
నేనేమంటానంటే ఒక వ్యక్తి మీద అటాక్ అయినప్పుడు అది మతాన్ని చూడబాకండి దయచేసి. ప్రవీణ్ పగడాల చూడండి,
అది అటాక్ చేసింది ఎవరు?
అటాక్ చేసింది ఎవరు అది గొప్ప గుర్తుంచుకోండి. అదే అదే ఇంతకుముందు ఆయన మీద అటాక్ చేసినప్పుడు రావాలి, ఎవరు రాలే, ఏ ఏ సీఎం రాలే, ఏ సీఎం మాట్లాడలే.
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు. నేనేమంటానంటే సార్,
ఇదే
ఎందుకంటే అక్కడ
దయచేసి
సీఎం
అక్కడ
అవునండి,
ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన మాట్లాడలే. మరి ఎందుకు రాలే అప్పుడు?
అక్కడ ఉన్నది ముస్లిం కదా.
ఎందుకు రాలేదు అంటే
అసలు వీటన్నిటికీ
రోజా గారు, రోజా గారు, రోజా గారు ఒక్క మాట,
అప్పుడేమో అప్పుడేమో అటాక్ కాదు, ఇప్పుడేమో అటాకా
లేదండి,
రోజా గారు,
రైట్ అండి,
అంటే
ఇక్కడ విషయం
రైట్.
ఏందన్నట్టు?
ఇక్కడ విషయం చెప్తానండి
అంటే ఏం వివక్షత ఇది
రోజా గారు ఒక్క మాట, ఒక్క మాట.
సార్, ఒక విషయం
ఒక
నేనేమంటున్నాను, నేను
చెప్తాను.
ఒక ఒక
హేతువాదిని, నాకు ఏ మతంతో సంబంధం లేదు.
ఇక్కడ ఏదైతే జరుగుతుందో దయచేసి
రోజా గారు ఒక్క మాట,
yeah
sir, ఇక్కడ సార్ ఒక ఒక జస్ట్ వన్ మినిట్ అండి, just one minute please, excuse me.
రోజా గారు,
ఇక్కడ ఇంత రాద్ధాంతం జరుగుతుంది ఎందుకంటే కేవలం మతం అండి కారణం. మతము ప్రజల మధ్య గోడలు కట్టుతుంది, మత విద్వేషాలు రేకెత్తుతుంది.
రైట్
ఈ మతాలు కాదండి మనకు కావాల్సింది మానవత్వము, ధర్మం మనకు బోధించేది మానవత్వం అండి.
right right Moses గారు, యా మోసెస్ గారు,
రోజా గారు ఒక్క మాట చెప్పినాక మోసం చేస్తాను.
మీరు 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 ఇందాక ఒక ఒక మాట ఒక మాట జ్ఞాపకం చేశారు.
నేను నేను ఒక మాట, ఒక్క మాట మాట.
ఎస్
మేము రోడ్డు మీదకి వచ్చేది కేవలం శాంతి ర్యాలీలు. మేము చేసేది శాంతి ర్యాలీ.
yes exactly exactly I appreciate అండి, I appreciate.
మేము చేసేది ప్రజాస్వామ్యం బాగుండాలి. అది హిందూ అయినా, ముస్లిం అయినా, బుద్ధిస్ట్ అయినా, Jainist అయినా, ఏ మత ఏ మతస్థుడైనా
Very good, exactly,
sir? మీరు అందరు ఎటుపోయారు సార్?
సామరస్యంగా మతాన్ని కాపాడుకుంటూ శాంతి శాంతి నెలకొల్పాలి.
ఫ్లాగ్ను ఫ్లాగ్ను చూపెట్టి ఈ గుడ్డ ముక్కగా మనం దండం పెట్టేది ఈ గుడ్డ ముక్కగా మనం అది చేసినప్పుడు మీరు ఎటుపోయారు సార్? గుడ్డ ముక్కగా గుడ్డ ముక్క అనే ఒక ఫ్లాగ్ను, ఒక దేశ దేశ చిహ్నాన్ని గుడ్డ ముక్కను చేసినప్పుడు మీరు ఎటుపోయారు సార్?
ఎలా అంటారు ఏమండి? అందరు ఖండించాము, అందరూ ఖండి అందరు ఖండించాము, అందరు ఖండించాము.
తర్వాత ఇంకో విషయం, ఎక్కడ ఖండించారు సార్?
ఆ చెప్పిన వ్యక్తి కూడా క్షమాపణ చెప్పాడు.
ఎవరు వచ్చిర్రు సార్? వానికి ఏది శిక్ష?
ఏదో ఏదో ఎవరో ఒకరు మాట్లాడినందుకు దేశానికి రాష్ట్రానికి ముడిపెట్టొద్దు.
అరే మా పాస్టర్సే సార్, వాళ్ళు కూడా పాస్టర్సే.
కొన్నిసార్లు తెలుసో తెలియకో ఈ క్రైస్తవుల మీద కూడా క్రైస్తవుల మీద కూడా జరుగుతున్నాయి.
వాళ్ళు అందరూ బ్రహ్మాండంగా లక్షల మంది వేల మంది ముందట మాకు సపరేట్ దేశం కావాలి, ముస్లిమ్స్కు పాకిస్తాన్ ఇచ్చిండ్రు, బంగ్లాదేశ్ ఇచ్చిండ్రు, మాకు వేరే దేశం కావాలన్నప్పుడు మీరు ఎటుపోయారు సార్?
పెద్దలు ఒకసారి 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 ప్లీజ్ ప్లీజ్ ఒకసారి మాట్లాడేవాడు ప్లీజ్ సార్ ఒకసారి మాట్లాడేవండి ప్లీజ్ సారీ ఒకసారి మాట్లాడేవండి ప్లీజ్, మీరు
ఒక ఒక్క నిమిషం,
అరే మీ దీని సమాధానం చెప్పండి ప్లీజ్.
మాట్లాడేవ్వండి.
యా ఒక్క నిమిషం వెంకటేశ్వర యా మోసెస్ గారు, యా మోసెస్ గారు మాట్లాడండి.
ఇప్పుడు కూడా మీరు మాట్లాడవద్దు కష్టం, ఇప్పుడు కూడా మాట్లాడనివ్వాలి. మమ్మల్ని మా స్వామి ఏమన్నా ఉండే జరిగే సమస్యలు ఇలాగే సమస్యలు వచ్చినప్పుడు మేము కోవిడ్ కోవిడ్ లో అందరూ కలిసి పనిచేసాం.
ఓకే,
ఈవేళ అన్ని ప్రాంతాల్లో కూడా ఫెలోషిప్లు ప్రారంభించి మనం సామరస్యంగా పనిచేసుకోవాలి. ఇటు ముస్లిమ్స్ అయినా, ఇది హిందువులైనా, క్రైస్తవులైనా హింసాత్మక చర్యలు చేయొద్దు, మత గ్రంథాల జోలికి వెళ్ళొద్దు.
మరి జయరాజ్ గారి గురించి చెప్పండి సార్, జయరాజ్ గురించి జయరాజ్ గురించి చెప్పండి.
మనం సామరస్యం శాంతియుతం. జరిగిన లోపాలు ఉన్నాయి, జరిగిన లోపాలు ఉన్నాయి, వాటిని సరిచేయడానికే పెద్దలందరూ సంఘటితమై కలిసి ఐక్యపరచడానికి ప్రయత్నం చేశారండి. ఈరోజు అందరూ ఎవరో ఒక ఎవరో ఒకరు చేసినందుకు అందరినీ ప్రతిపాదించొద్దు, అందరి మీద దాన్ని రుద్దొద్దు.
very good.
అంటే ఎవరో ఒకరు, ఆ ఒకరు
అలా అనుకుంటే
తప్పు
చాలా
క్రైస్తవులు ఉన్నారు,
తప్పు ఎవరు చేసినా
మందిని
చాలామంది చేస్తున్నారు
ఖండిస్తామండి
చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వ్యక్తి అయితే
అన్ని అందరు అన్ని చోట్ల
వ్యక్తి
మోసెస్ గారు, మోసెస్ గారు ఎవరో.
జరిగాయండి. కేవలం బైబిల్ బైబిల్ మీద మాట్లాడేప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారంటే మీ దానికి ఆశ్రయం ఉందా మీ దగ్గర?
అట్లాగా సార్. ఇంకో విషయం ఇప్పుడు
సార్. ఇక్కడ విషయం ఏంటంటే
బైబిల్ మీద
సార్ సార్
బైబిల్ని దూషిస్తూ మాట్లాడిన వారు ఉన్నారు, ఇటు హిందువులను దూషిస్తూ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
మాట్లాడినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారంటే ఆశ ఉందా? క్రైస్తవ దేవాలయం దాడులు జరిగినట్టు మీకు ఆశ ఉందా?
దాని
అంటే ఇరు పక్షాల్లో తప్పు
యా
ఉన్నారు.
జరుగుతుందంటాను.
రైట్ రైట్
ఇక్కడ డిస్కషన్ జరిగేటప్పుడు
తప్పు
ఇరు పక్షాలు సార్,
అండి
జరిగిందండి, తప్పు
ఇరు
ఇరు పక్షాల్లో ఉన్నాయి
జరుగుతుంది, అరికట్టాలా?
ఇరు పక్షాలు జరిగినప్పుడు అవతలి పక్షం జరిగినప్పుడు ఏం చేస్తున్నారు, ఇవతలి పక్షం జరిగినప్పుడు ఏం చేస్తున్నారు అనేది తేడా చూడాలి సార్.
మొదట అరికట్టాలి. సోషల్ మీడియా సోషల్ మీడియాలో సోషల్
కాబట్టి ఇక్కడ ఏం రావాలండి,
ఉట్టిగా చెప్పడం కాదు సార్.
మీడియాలో
ఒక్క ఒక్క నిమిషం, ఒక్కొక్కళ్ళు
ఇక్కడ.
ఎవరిష్టానుసారంగా మాట్లాడడం అరికట్టాలి.
మాట్లాడండి.
సోషల్ మీడియాలో ఎవరిష్టానుసారంగా మాట్లాడ.
మోసెస్ గారు మీరు ఇందాక ఒక్క నిమిషం.